అనగనగా ఒక పెద్ద కుటుంబం ఉండేది. అందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉండేవారు. ఒకరోజు వాళ్ళ జీవితంలోకి ఒక మార్పు వస్తుంది. వాళ్ళందరూ వాళ్ళ పెద్ద ఇల్లు వదిలేసి ఊరికి షిఫ్ట్ అయిపోతారు. ఊర్లో ఉన్న పాత ఇల్లుని బాగా డెకరేట్ చేసుకుంటారు. ఆ ఇంటి దగ్గరున్న స్థలాన్ని కొనుక్కుని అక్కడ పాతకాలం నాటి వంటిల్లు సెటప్ చేస్తారు. వాళ్ళు కొన్న స్థలం చాలా చాలా పెద్దది. వాళ్ళు కొంత భాగంలో పంటలు, ఇంకొంత భాగంలో కూరగాయలు పండించేవారు. ఈ విధంగా వాళ్ళు చాలా బాగా ప్లాన్ చేసుకుంటారు. కానీ వాళ్ళు సిటీ నుండి ఊరికి రావడానికి కారణమేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. కానీ అది తెలుసుకోవాలంటే మనం కొద్ది నెలలు వెనక్కి వెళ్ళాలి. ఒకసారి రమేష్ అందరం కలిసి ఊరెళ్దామని అంటాడు. ఏంటి, మనందరం కలిసి ఆ పల్లెటూరుకి వెళ్దామంటారా?
మా ఇంటి పక్కన నా స్నేహితుడు ఉండేవాడు. వాడు కూడా వాడి కుటుంబంతో కలిసి కొద్ది రోజులు ఊర్లో ఉందామని వెళ్తున్నాడు. అందుకే మనందరం కూడా కలిసి వెళ్దాము.
కానీ నాన్న, ఆ పల్లెటూరులో ఏం బావుంటుందని?
ఓహోహో, నీకేం తెలుసమ్మా ఊర్లో ఉండే సంతోషం? అక్కడ దొరికే స్వచ్ఛమైన గాలి ఇక్కడెక్కడుంటుందమ్మా చెప్పు.
నాన్న, నా చిన్నప్పుడు మనం ఊర్లోనే ఉండేవాళ్ళం కదా, మీరే కదా తీసుకొచ్చేసింది ఇక్కడికి.
అవును, సరేలే, అందరూ సామాన్లు సర్దుకోండి. రెండు రోజుల్లో మన ప్రయాణం, సరేనా?
అంతే, రమేష్ నిర్ణయం చేసుకుంటాడు ఊరికెళ్ళిపోవాలని. అలా అనేసి రమేష్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అమ్మా, ఇప్పుడు ఊరికెళ్ళడం అంత అవసరమా? అక్కడికి వెళ్తే నా ఫ్రెండ్స్ని మిస్ అవుతానమ్మా. సరేలేమ్మా, నాన్నగారు అంతగా చెప్తున్నారుగా, బయలుదేరుదాం. అయినా కొద్ది రోజులే కదా, ఆ తర్వాత మళ్ళీ మనం ఇక్కడికి వచ్చేస్తాం కదా. అంతే, అందరూ ఊరికెళ్ళడానికి అన్నీ సర్దుకుంటారు. రెండు రోజుల తర్వాత అందరూ ట్రైన్ ఎక్కి ఊరికెళ్తారు. ఊర్లో ఉన్న ఇంటికి చేరుకున్నాక తాళాలు ఓపెన్ చేసి ఇంటి లోపలికి వెళ్లేసరికి, ఓహో, చాలా రోజులైంది ఈ ఇల్లు తెరిచి, ఇక్కడ చాలా దుమ్ముంది. అవునమ్మా, నిజమే.
ఏం పర్వాలేదు, మనందరం కలిసి శుభ్రం చేసేద్దాం.
ఇప్పుడు ఈ ఇల్లు మనమే శుభ్రం చేయాలా నాన్నా?
<laughs> అలా చూస్తూ ఉంటే దానికదే శుభ్రమైపోతుంది.
అవునా, నిజంగానా నాన్నా? ఈ టెక్నాలజీ ఇంకా సిటీలో రాలేదు కదా.
ఏంటి తల్లి నువ్వు?
నేనేం పిచ్చిదాన్ని కాదు నాన్నా.
మనం మాట్లాపి పనిచేద్దామా?
ఆ తర్వాత ఇల్లంతా శుభ్రం చేస్తుంటారు. సాయంత్రానికి
భాగ్య, నువ్వు అందరి కోసం జొన్న రొట్టెలు చేసి పెట్టు. అప్పట్లో చేసేదానివి కదా, గుర్తుందా?
సరేనండి, నేను మనందరి కోసం జొన్న రొట్టెలు, గోంగూర పచ్చడి చేస్తాను. దాంతోపాటు ఇంకేదైనా చేస్తానులేండి. మరో పక్క, ఏమండి, మనం ఇక్కడ ఊర్లో ఎన్ని రోజులుంటాము? నాకొక్క రోజుకే తలనొప్పి వచ్చేస్తుంది. ఇక్కడ ఎంత పనుందో చూస్తున్నారుగా.
ఏంటోనే నాన్నకి ఊరు పిచ్చి పట్టేసింది. మనల్ని ఇక్కడ ఎందుకు తీసుకొచ్చారో.
అదే కదా, అయినా మన పనంతా సిటీలోనే కదండి. మనం ఇక్కడ కొద్ది రోజులుండి తర్వాత మనం సిటీలో ఉండే ఇంటికి వెళ్ళిపోతాం కదా.
అవును కవిత, చూద్దాం. లేకపోతే మనకి చాలా ప్రాబ్లం అవుతుంది.
ఇక్కడ భాగ్య అందరి కోసం కట్టెల పొయ్యి మీద వేడివేడి జొన్న రొట్టెలు చేసి అందర్నీ భోజనానికి పిలుస్తుంది. ఇదేం రొట్టెలత్తయ్యా? కోడలా, ఇవి జొన్న రొట్టెలు. నువ్వెప్పుడూ తినలేదా? లేదత్తయ్యా, ఇవి చూడ్డానికి అదోలా ఉన్నాయి. కవిత, ఇవి చాలా బావుంటాయి. ఒకసారి నువ్వు తిని చూడు. వద్దత్తయ్యా.
కవిత, నువ్వు ఒకసారి తిని చూడు. అమ్మ జొన్న రొట్టెలు చాలా బాగా చేస్తుంది. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను. ఇన్నాళ్ల తర్వాత మళ్ళీ నేను తింటున్నాను.
అవునమ్మా, కూర్చొని తిను. ఆ తర్వాత అందరూ భోంచేస్తారు. కవిత కూడా జొన్న రొట్టెలు తింటుంది. నిజంగా ఇవి చాలా బావున్నాయి.
నేను చెప్పాను కదా. <laughs> అమ్మా, కొంచెం బెల్లం ఉందా? దాంతో తింటే ఇంకా బాగుంటుంది.
లేదురా, మనం చాలా సామాన్లు తెచ్చుకోవాలి. నే వెళ్ళి అన్నీ తీసుకొస్తాను.
సరే అమ్మా, కానీ బెల్లం తీసుకురావడం అస్సలు మర్చిపోకు, సరేనా?
అవునన్నయ్యా, నిజంగా మనం చిన్నప్పుడు చాలాసార్లు తిన్నాం కదా, అవన్నీ గుర్తుకొస్తున్నాయి. భోంచేశాక సాయంత్రానికి, ఓహో, ఇక్కడెంత వేడిగుందో, ఒక్క ఏసీ కూడా లేదు, కనీసం కూలర్ కూడా లేదు.
అవును కవిత, ఈ ఇల్లు చాలా రోజులు మూసుంది కదా, అందుకే.
మనం ఇక్కడ ఎన్ని రోజులుంటామండి?
చూద్దాం.
రాత్రికి కవిత నిద్రపోదామంటే వేడి వల్ల తనకి నిద్ర పట్టదు. ఓఫో, ఏంటి ఇక్కడికొచ్చి ఇరుక్కుపోయామా? నిద్ర పట్టకపోవడంతో కవితకి చాలా చికాగ్గా అనిపిస్తుంది.
ఏమైంది, నిద్ర పట్టడం లేదా?
నాకు చాలా వేడిగా ఉందండి.
ఒక పంచే రా నాతో.
రాము చాపా దిండు తీసుకుని కవితతో సహా బయట పెరట్లోకి వచ్చి చూసేసరికి అప్పటికే అక్కడ రమేష్, భాగ్య మరియు శివాని అందరూ చాపలు వేసుకుని నిద్రపోతుంటారు. అందరూ బయట పడుకున్నారు.
సరేలే, మనం మేడ మీదకి వెళ్దాం.
ఆ తర్వాత రాము, కవిత మేడ మీదికి వెళ్తారు. అక్కడ చాప వేసుకుని పడుకుంటారు.
ఇప్పుడు ఓకేనా నీకు?
హా, ఇప్పుడు నాకు కొంచెం చల్లగా ఉందండి. ఇక్కడ చల్లగాలొస్తుందండి. నాకు చాలా నచ్చింది. ఇది నాకు ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అండి.
అప్పట్లో మేము పెరట్లో గాని లేక ఇలా మేడ మీద గాని నిద్రపోయేవాళ్ళం. ఇంట్లో అందరం కలిసి అంతాక్షరి ఆడేవాళ్ళం. కానీ ఇప్పుడు అందరూ టీవీలు ఫోన్లు చూసుకుంటూ ఎవరి గోలలో వాళ్ళు ఉంటున్నారు. ఒకరిని చూసి ఇంకొకరు జలస్గా ఫీల్ అవుతున్నారు. అప్పట్లో అందరం కలిసిమెలిసి సంతోషంగా ఉండేవాళ్ళం అనుకో. ఆ రోజులే వేరు.
కొద్ది రోజుల తర్వాత,
నేను పొలానికి వెళ్తున్నాను, ఎవరైనా వస్తారా నాతో?
ఇక్కడ నెట్వర్కే లేదు, బోర్ కొడుతుంది. నేను మీతో వస్తానన్నా. నేను కూడా వస్తానండి.
సరే అయితే మేం కూడా వస్తాము.
ఆ తర్వాత అందరూ పొలానికి వెళ్తారు. కవిత పొలాన్ని చూసి చాలా సంతోషపడుతుంది. ఎందుకంటే తనింతవరకు ముందెప్పుడూ పొలం చూడనే లేదు. అక్కడున్న పచ్చటి పొలాన్ని చూసి చాలా ఆనందపడుతుంది. అవన్నీ ఫోన్లో వీడియోస్ తీస్తుంది. కాసేపటి తర్వాత వాళ్ళు పొలంలోంచి చెరుగ్గడలు తీసుకుని తింటారు. ఇలా మనం వేరే వాళ్ళ పొలంలోంచి చెరుకు తీసుకుంటే వాళ్ళు మనల్ని తిడతారేమో.
<laughs> ఏం పర్వాలేదమ్మా, ఇది మన పక్కింటోళ్ల పొలం, మనల్ని ఎవ్వరూ ఏమీ అనరు. పల్లెటూరులో ఒకరి వస్తువు ఇంకొకరికి ఫ్రీగానే ఇస్తారు.
ఓ అవునా? అందరూ అక్కడే పొలంలో కూర్చుని చెరుగ్గడలు తింటారు. తాజా తాజా కూరగాయలు తీసుకుని ఇంటికొచ్చేస్తారు. రమేష్ మరియు భాగ్యకి కూరగాయలు పండించడం అంటే చాలా ఇష్టం. అందుకే వాళ్ళు ఇంటి పక్కనే ఉన్న స్థలాన్ని కొనేసి అక్కడ పాతకాలం లాంటి వంటిల్లు సెటప్ చేస్తారు. దాంతోపాటు కొద్దిపాటి స్థలంలో కూరగాయలు పండిస్తూ ఉంటారు. పొలంలో వంట చేసుకుని అక్కడే తిన్నట్టుంటుంది. అక్కడే ఆ పొలంలో తాజా కూరగాయలు పండించి సెటప్ చేసిన వంటింట్లో వంట చేయడం భాగ్య కల. కాని ఒకరోజు,
రారా.
ఒరే రమేష్, మీకు ఇక్కడ బాగుందా?
బావుందిరా, పాత రోజులన్నీ గుర్తొస్తున్నాయి.
అవునన్నయ్యా, అయితే ఇంకొన్నాళ్ళు ఇక్కడే ఉంటారన్నమాట. అయినా మీరు చాలా సంవత్సరాల తర్వాత వచ్చారు కదా. ఆ, అయినా మాకు తిరిగి వెళ్లాలనే లేదు. ఆ మాట విని కవితకి చాలా కోపం వస్తుంది. ఇంటికొచ్చిన చుట్టాల కోసం భాగ్య కోడల్ని టీ చేసి తీసుకుని రమ్మంటుంది. కవిత అందరి కోసం టీ చేసి తీసుకొస్తుంది. చుట్టాలు వెళ్లిపోయాక కవిత భర్తతో, ఏమండి, మనం ఇక్కడికొచ్చి నెలపైన అయింది. మనకేమో కొద్ది రోజులే అని చెప్పారు. మీరేం చేస్తారో నాకు తెలీదు. మనం వెళ్ళిపోదాం. అత్తయ్యకి మావయ్యకి తిరిగి వెళ్లాలని లేదంటండి. వాళ్ళ కోసం మనం మన లైఫ్ని వదిలేసుకుని ఉండలేం కదా. వాళ్ళనిక్కడ ఉండనీయండి.
కవిత, వాళ్ళని ఇక్కడ వదిలేసి మనం వెళ్ళడం కరెక్ట్ కాదు. వాళ్ళని కూడా మనతో పాటే తీసుకెళ్ళిపోదాం.
కవిత పట్టుపట్టినందున అందరూ తిరిగి పట్నానికి వెళ్ళిపోతారు. కాని పట్నం తిరిగి వెళ్ళాక భాగ్య మరియు రమేష్ చాలా డల్గా ఉంటారు. నాకిక్కడ అస్సలు నచ్చట్లేదు, అక్కడికి వెళ్ళిపోదామండి.
భాగ్య, మన పిల్లల సంతోషం కోసం మనం ఇక్కడే ఉండాలి. మనం అలా అడ్జస్ట్ అయిపోవాలి.
నిజమేనండి, మనదే ఉంది. మన పిల్లలు ఎక్కడుంటే అక్కడే మనం ఉండాలి. పిల్లల కంటే ఎక్కువేది కాదు కదా అండి.
భాగ్య మరియు రమేష్ మాట్లాడుకుంటున్న మాటలు కవిత వింటుంది. ఆ తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అత్తయ్య, మావయ్య, నన్ను క్షమించండి. మీ గురించే మీరు ఆలోచించుకుని అందర్నీ ఆ పల్లెటూరికి తీసుకెళ్లారని అనుకున్నాను. కానీ మీరు మా గురించి ఇంతలా ఆలోచిస్తున్నారా? కానీ మేమలా ఆలోచించలేకపోయాం అత్తయ్య.
అదేం లేదమ్మా.
లేదు మావయ్య, మేం కేవలం మా గురించి మాత్రమే ఆలోచించాం. మిమ్మల్ని తీసుకొచ్చేశాము. కానీ నిజం చెప్పాలంటే నాకు కూడా ఇక్కడ ఉండాలని లేదు. రోజంతా ఇలా బందిఖానాలో ఉన్నట్టుంటుంది. నాకు ఊపిరి ఆడట్లేదు. అక్కడైతే అందరూ వచ్చి ఆ మాట ఈ మాట ఆడేవారు. అవునమ్మా, పల్లెటూర్లో అలానే ఉంటుంది. ఒక్కసారి అక్కడ నచ్చితే ఇంకెక్కడా ఉండలేము. అయితే మనం అక్కడికి తిరిగి వెళ్ళిపోదామా? ఎందుకంటే రాత్రికి మేడ మీద పడుకోవడం నాకు చాలా నచ్చింది. అదికాక మీరు మన ఇంటి పక్కనే పాతకాలం లాంటి వంటిల్లు కట్టించారు కదా, అది నాకు ఇంకా నచ్చింది. అక్కడైతే మనమే కూరగాయలు పండించుకుని హాయిగా వంట చేసుకోవచ్చు. నాకు అక్కడే చాలా బావుందత్తయ్య. మనం అక్కడికి వెళ్ళిపోదాం కదా. కానీ కోడలా, మనం పల్లెటూరికి వెళ్తే నువ్వు ఈ సిటీ లైఫ్ని మిస్ అవుతావమ్మా. లేదత్తయ్యా, అస్సలవ్వను. ఇక్కడిలా ఇంట్లోనే ఉంటుంటే నాకు చాలా బోర్ కొడుతుంది. నాకు ఆ పొలంలో ఉన్న వంటింట్లో వంట చేయాలనుంది. ప్లీజ్ అత్తయ్య, మనందరం అక్కడికే వెళ్ళిపోదాం. అక్కడ నాకు చాలా చాలా నచ్చింది అత్తయ్య.
సరే అమ్మా, మనం వచ్చే వారం బయలుదేరదాం.
ఈ విధంగా రమేష్ తన కుటుంబాన్ని తీసుకుని తిరిగి పల్లెటూరికి వెళ్ళిపోతాడు.
ఇక్కడ ఊరికి దగ్గరలో నాకు మంచి ఉద్యోగం దొరకదనుకున్నాను, కానీ నాకు మంచి కంపెనీలో ఉద్యోగం దొరికింది.
ఓ సూపర్ అండి. నిజం చెప్పాలంటే నాకు కూడా ఇక్కడ చాలా నచ్చింది నాన్న.
ఇక్కడ ఎవరికైనా నచ్చుతుందమ్మా.
అవునమ్మా. ఈ విధంగా అందరూ పల్లెటూరులో సంతోషంగా ఉంటారు. కవిత అత్తామామల సంతోషాన్ని చూసి చాలా ఆనందిస్తుంది. ఆ తర్వాత కవిత తన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వాళ్ల పొలంలో ఉన్న వంటిల్లుని అందరికీ చూపిస్తుంది. వాళ్ల పొలంలో అత్తగారితో కలిసి కూరగాయలు పండించడం, ఆ పాతకాలపు వంటింట్లో అత్తాకోడళ్లు కలిసి రకరకాల వంటలు చేయడం చూపించేది. ఆ తర్వాత వాళ్ళ డ్రీమ్ కిచెన్ వ్లాగ్ ఛానల్ చాలా ఫేమస్ అయిపోతుంది. దాంతో కవితకి చాలా డబ్బులొస్తాయి. ఈ విధంగా వాళ్ళందరూ ఇప్పుడు పల్లెటూరు జీవనానికి అలవాటు పడతారు. అమ్మా, తొందరగా వడ్డించు, చాలా ఆకలిగా ఉంది. ఇదిగో అమ్మా, తిను. ఈరోజు నీకోసం బెండకాయ కూర, రొట్టెలు చేశాను. ఇదేంటమ్మా, నీకు తెలుసుగా ఇది నేను తిననని, అయినా కూడా ఇవే చేసావా?
నిన్నటిదాకా నీకు బెండకాయ కూర ఇష్టం కదే? అయ్యో అమ్మా, నేను బెండకాయ గురించి కాదు, రొట్టెల గురించి చెప్తున్నాను. నీకు తెలుసు కదా రొట్టెలంటే నాకు అస్సలు ఇష్టం లేదని. అయినా కూడా నువ్వు ఇవే రొట్టెలు చేశావు. ఈరోజు అందరి కోసం రొట్టెలే చేశానే, మర్చిపోయానమ్మా నీకోసం పరాటాలు చేయడం. పర్వాలేదులే, ఈ రోజుకి ఇవి తినే, రేపు నీకోసం చేస్తాన్లే. లేదమ్మా, నాకు రొట్టెలొద్దు, నాకు పరాటాలు మాత్రమే కావాలి. అరుణా, ఒకసారి రొట్టెలు తింటే ఏమవుతుంది? అమ్మా, నువ్వు పరాటాలు చేస్తావా లేదా? లేదంటే నేను వెళ్ళి ఆకలితో పడుకోనా? కొంతమందికి తీపంటే ఇష్టం, ఇంకొంతమందికి కారం, మరికొంతమందికి వెరైటీలు తినడం అంటే ఎంతో ఇష్టం. అలాగే అరుణకి పరాటాలంటే ఇష్టం. ఎప్పుడూ పరాటాలు తింటూనే ఉంటుంది. ఇంట్లోనే కాదు, అరుణ బయట కూడా పరాటాలే తినేది. ఒసేయ్, ఇక్కడ చాప్ డిష్ చాలా బాగుంటుంది. నేనైతే చాప్ డిష్ ఆర్డర్ ఇస్తాను. మీరిద్దరూ ఏం ఆర్డర్ ఇస్తారు? నేనైతే పన్నీర్ రోల్ తింటాను. అరుణ, నువ్వేం తింటావు? నా కోసం ఒక పన్నీర్ పరాటా, ఒక ఆలు పరాటా, ఇంకా ఒక మిక్స్డ్ పరాటా ఆర్డర్ చేస్తాను. మేము నిన్ను ఇంత మంచి రెస్టారెంట్ కి తీసుకొచ్చింది నువ్వు ఇక్కడ పరాటాలు తినడానికి కాదు. ఇప్పుడైనా పరాటాలు కాకుండా ఇంకేమైనా ఆర్డర్ చెయ్యొచ్చుగా. కరెక్టేగా ఆశ చెప్తుంది. మేము లెక్క పెడుతూ పోతే నువ్వు రోజుకి వంద పరాటాలైనా తింటావే. నేను వంద పరాటాలు తిన్నా రెండు వందల పరాటాలు తిన్నా నీకేంటి? నాకు పరాటాలంటేనే ఇష్టం, అవే తింటాను. అరుణ రకరకాల పరాటాలు ఆర్డర్ ఇస్తుంది. ఇక నిదానంగా తినటం మొదలు పెడుతుంది. అది చూసి తన స్నేహితురాలు సైలెంట్గా ఉండిపోతారు. కాలం గడుస్తూ ఉంది. అరుణకి పెళ్లి వయసు వచ్చేస్తుంది. అరుణ తల్లిదండ్రులు తనకి ఒక మంచి సంబంధం చూస్తారు. కొద్ది రోజుల్లోనే అరుణకి పెళ్ళై అత్తారింటికి వెళ్ళిపోతుంది. ఆ రోజు అరుణకి అత్తారింట్లో మొదటిసారి వంట చేసే రోజది. అరుణ, ఈరోజు నువ్వు మొదటిసారి అత్తారింట్లో వంట చేయబోతున్నావు. నీకేం బాగా వండటం వచ్చో అది వండమ్మా. నీకేవైనా అవసరం ఉంటే నన్ను పిలువు. సరే అత్తయ్య. అత్తారింట్లో ఫస్ట్ టైం వండేటప్పుడు కొత్త కోడలు పాయసం, పరమాన్నం, హల్వా, పన్నీర్ లాంటివి చేస్తారు. కానీ అరుణ మాత్రం అత్తారింట్లో మొదటిసారి కూడా పరాటాలు మాత్రమే చేస్తుంది. ఎంత మంచి వాసనొస్తుందో ఈ పరాటాల్లోంచి. పన్నీర్, గోబీ, క్యారెట్, ఉల్లిపాయలు అన్నీ వేసి ఈ మొఘలై పరాటాలు తిని మా అత్తారింట్లో అందరూ పిచ్చెక్కిపోతారనుకో. అరుణ చాలా పరాఠాలు చేస్తుంది. వా అరుణ, ఎన్ని పరాఠాలు చేసావో! నువ్వు ఏ ఫైవ్ స్టార్ హోటల్లోనో చెఫ్ అవ్వాల్సిందే. అరుణ సొంత డబ్బా కొట్టుకుని పరాఠాలు చేసి బాగా తిని తర్వాత అత్తగారికి మరియు భర్తకు కూడా తీసుకొస్తుంది.
ఇదేంటరుణా, కేవలం నువ్వు పరాటాలే చేశావు?
ఇవేమీ అలాంటిలాంటి పరాఠాలు కావండి, రకరకాల పరాఠాలు చేశాను. ఒకసారి తిని చూడండి. భర్త మరియు అత్తగారికి పరాఠాలు చాలా నచ్చుతాయి. నువ్వు కేవలం పరాఠాలు మాత్రమే చేశావు, కానీ ఒకటికి మించి ఇంకొకటి ఉందమ్మా కోడలా.
తను చేసిన రకరకాల పరాఠాల గురించి పొగడ్తలు విని అరుణ చాలా ఆనందపడుతుంది. కాని అరుణ అత్తారింటి వాళ్లకి తెలియని విషయం ఏంటంటే ఇకపై ఏం జరగబోతుందా అని.
అరుణ, టిఫిన్ తీసుకోనరా, నాకు మీటింగ్కి లేట్ అవుతుంది.
ఇదిగోండి వేడివేడి పరాఠాలు.
బా, పొద్దు పొద్దున్నే ఈ పరాటాలు ఎవరు తింటారే? నీకు తెలుసు కదా ఇంత పొద్దున్నే నేను హెవీగా తినలేనని.
అరే, బలమైన టిఫిన్ తింటేనే రోజంతా పని చేయగలరండి. చూడండి, వీటిపై నేను ఎంత బటర్ వేశానో. తొందరగా తినండి, చల్లారిపోతున్నాయి. అరుణ తన భర్త మరియు అత్తగారికి బలవంతంగా టిఫిన్లో పరాఠాలు తినిపిస్తుంది. ఇంతలో రాత్రి అవుతుంది. రాత్రి కూడా అరుణ తన భర్త మరియు అత్తగారికి వెరైటీ వెరైటీ పరాఠాలు చేసి పెడుతుంది. ఇదేంటి కోడలా, నువ్వొచ్చిన దగ్గర నుండి పరాఠాలే చేస్తున్నావు, నీకివి తప్ప ఇంకేమీ వండడం రాదా ఏంటి? అదేంటత్తయ్యా, నేనేమైనా మీకు మామూలు పరాఠాలు చేసి పెట్టడం లేదుగా, రకరకాల పరాఠాలు చేసి పెడుతున్నాను. అరే, ఎవ్వరికీ నా శ్రమ అస్సలు కనిపించటమే లేదు. అలా అనేసి తన వంతు పరాఠాలు తీసుకుని అరుణ రూంలోకి వెళ్లి తింటూ ఉంటుంది. ఇంత రుచిగా పరాఠాలు చేశాను, ఎందుకనో ఆయనకి అత్తగారికి ఏం ప్రాబ్లమో తినడానికి. నాకేంటి, వాళ్ళు తినాలనుకుంటే తిన్నే, లేదంటే బానేని. నేనైతే పరాఠాలే తింటాను. ప్రతిరోజు మూడు పూటలా పరాఠాలు మాత్రమే తిని భర్త మరియు అత్తగారికి అరుణ మీద చాలా కోపం వస్తుంది.
చాలా ఆపరుణా, నీకు పరాటాలు తినే పిచ్చుంటే నువ్వే తిను, మాకు పెట్టకు, మేము అస్సలు తినలేము.
ఇప్పుడైతే నాకు పరాఠాల పేరు వింటేనే విరక్తి కలుగుతుంది. ఇకపై మా ఇద్దరి కోసం మామూలు వంటే చెయ్యాలి. నీకు పరాఠాలు తినాలనుకుంటే నువ్వు చేసుకుని తిను. అరుణ అప్పట్నుండి భర్తకి మరియు అత్తగారికి రొట్టెలు చేసి తన కోసం పరాఠాలు చేసుకునేది. ఎప్పుడూ ఇలానే పరాఠాలు తినడం చూసి నీరజ్కి అరుణపై బాగా చింత మొదలవుతుంది. ఒకరోజు,
అరుణ, ఇన్ని పరాటాలు తినడం ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. నీకు తెలుసు కదా ఎక్కువ ఆయిలీ ఫుడ్స్ తినడం ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదని. ఒక్కసారైనా నా మాట వినవే.
మీరేమైనా తినండి, నేనేమీ ఆపను కదా, మరి మీరెందుకు నన్ను ఆపుతున్నారు? నాకు ఏది నచ్చితే అదే తింటాను. భర్త చెప్పిన తర్వాత కూడా అరుణ భర్త మాటలు అస్సలు పట్టించుకోదు. ప్రతిరోజు పరాఠాలు తినడం కంటిన్యూ చేస్తూ ఉంటుంది. ఇలా సమయం గడుస్తూ ఉండగా నీరజ్ ఆ రోజు అరుణని ఒక పెద్ద రెస్టారెంట్కి డిన్నర్కి తీసుకుని వెళ్తాడు.
నీకు తెలుసా అరుణ, ఇక్కడ భోజనం చాలా బాగుంటుంది, ఏదైనా ఆర్డర్ చెయ్యి.
వెయిటర్, మీరు నా కోసం చనా పరాఠా, చికెన్ పరాఠా, కీమా పరాఠా తీసుకురండి. అన్నట్లు అన్నీ పదిహేను చొప్పున తీసుకురండి.
అరుణ, నీకు మతిపోయిందా? రెస్టారెంట్లో కూడా నువ్వు పరాఠాలే తెప్పించుకుంటున్నావు, అది కూడా ఇన్నా? ఇలా అయితే రోజులో నువ్వు వంద రెండు వందల పరాఠాలు తింటున్నావా?
అవును, నాకు పరాఠాలంటే చాలా ఇష్టం. అరుణ పరాఠాలు పిచ్చి చూసి నీరజ్కి దిగులు మొదలవుతుంది. పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి అరుణ కేవలం పరాఠాలు మాత్రమే తింటూ ఉంటుంది. అది చూసి,
నేను నీకెంత చెప్పినా నా మాట ఒక్కసారి కూడా వినవు అరుణ. చూస్తూ ఉండు, ఈ పరాఠాలు తినే అలవాటే నీకు పెద్ద ముప్పు అవుతుంది. గుర్తుపెట్టుకో అరుణ.
భర్త మరియు అత్తగారు లక్ష చెప్పినా అరుణ పరాఠాలు తినే అలవాటుని అస్సలు మానుకోదు. ఇక ప్రతిరోజు వంద పరాఠాలు తింటుంది. కాని పెద్దలు అంటూ ఉంటారు కదా, అమృతం కూడా శృతిమించి తాగితే విషం అవుతుందని. ఇదేంటి, ఈ డ్రెస్ నేను రెండు వారాల క్రితమే ఆర్డర్ చేశాను, ఇది ఇప్పుడు నాకు పట్టడమే లేదు. సైజ్ కూడా నేను కరెక్ట్గానే తెప్పించుకున్నానే. నిన్న రాత్రి దాకా నా ముఖం మీద ఒక్కటే మొటిమ ఉండేది, కానీ ఇప్పుడు నాలుగు మొటిమలొచ్చేశాయి. ఈరోజు పార్టీకి కూడా వెళ్ళాలి. ఇప్పుడు నేను ఈ మొటిమలతో పార్టీకి ఎలా వెళ్ళాలి? ఎక్కువ పరాఠాలు తినడం వల్ల కొంచెం కొంచెంగా అరుణ శరీరంలోని మార్పు మొదలవుతుంది. ఈ రోజు నాకు ఆయాసం వస్తుంది. ఏం జరిగింది అరుణ? ఇప్పటిదాకా మనం కాసిన్ని మెట్లే ఎక్కామో, నువ్వప్పుడే అలిసిపోయావా? తెలీదత్తయ్య, ఈ మధ్య నాకు చాలా ఆయాసంగా ఉంటుంది. నాకు ఒంట్లో నలతగా ఉందనుకుంటాను అత్తయ్య. అరుణ ఇప్పుడు కాల్షియం మరియు విటమిన్ టాబ్లెట్స్ తీసుకోవటం మొదలు పెడుతుంది. కానీ దానివల్ల కూడా అరుణలో పెద్దగా మార్పేమీ కనపడదు. అయితే ఇప్పుడు అరుణ మెల్లమెల్లగా నోటీస్ చేస్తుంది ఏంటంటే తను వెయిట్ కూడా బాగా పెరుగుతుందని. అయ్యో రామా, రెండు నెలల్లో నా వెయిట్ ఎనిమిది కేజీలు పెరిగిందా? నేనైతే బయట కూడా పెద్దగా ఏమీ తినను, అయితే మరి లావెలా అయ్యాను? తను లావెక్కడం చూసి అరుణకి అర్థమైపోతుంది ఇదంతా తను రోజూ తినే వంద పరాఠాల వల్లనే అని. ఇలా కొంతకాలం గడిచింది. కాని అరుణ పరాఠాలు తినడం అస్సలు మానదు. ప్రతిరోజు అలానే పరాఠాలు తింటూ ఉంటుంది. ఒకరోజు తనకి ఛాతీలో బాగా నొప్పి మొదలవుతుంది. ఆ అత్తయ్య, నొప్పి! అరుణ, ఏమైంది? నీరజ్, తొందరగా రారా, కోడల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. అత్తగారు మరియు భర్త వెంటనే అరుణని హాస్పిటల్కి తీసుకెళ్తారు. అక్కడ డాక్టర్ అరుణకి కొన్ని టెస్టులు చేసి, డాక్టర్ గారు, నా కోడలు బాగానే ఉందిగా, హఠాత్తుగా తనకి గుండెల్లో నొప్పెందుకొచ్చింది? చూడండి, మీ కోడలికి కొలెస్ట్రాల్ లెవెల్ చాలా ఎక్కువగా ఉంది. మామూలు వ్యక్తులకి రెండు వందలకి లోపు ఉండాలి, కానీ మీ కోడలికి రెండు వందల పదహారు ఉంది. ఈమె లివర్ కూడా చాలా బలహీనంగా ఉంది. బహుశా ఆమె బయట ఫుడ్ చాలా ఎక్కువగా తింటాదనుకుంటా. లేదు డాక్టర్, నేను బయట ఫుడ్ అస్సలు తినను.
నోర్ముయ్, నువ్వు రోజుకి వంద పరాఠాలు తింటావు. ఇదేమైనా బయట ఫుడ్ కంటే తక్కువ?
ఏమన్నారు? పరాఠాలా? అవి కూడా అన్నా? అరుణ, మీరొక చదువుకున్న అమ్మాయి, అయినా కూడా మీరు ఇలాంటి నిర్లక్ష్యమైన పనులు ఎలా చేయగలరు? రోజుకి ఒకటి లేదా రెండు మాత్రమే తినాలి, కానీ వంద? ఓ my God! మీరింకా మీ అలవాటు మానకపోతే రేపటి రోజు మీకు హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
డాక్టర్ నోటి నుండి హార్ట్ అటాక్ అన్న పదం విని అరుణకి గుండె జారినట్టయింది. చూశావా కోడలా, ఇందుకనే మేము నిన్ను వద్దనేవాళ్లం. ఇప్పుడు చెప్పు, ఇప్పటికైనా నీ పరాఠాలు తినే అలవాటు వదిలిపెడతావా ఇంకా లేదా? వదలటం ఏంటత్తయ్యా, ఈ రోజు నుండి నేను ఆ మాట కూడా అనను. నాకు తెలీదు నా ఈ అలవాటు ఒకరోజు నా ప్రాణానికే శత్రు అవుతుందని. నన్ను క్షమించండి అత్తయ్యా, బహుశా నేను మీ మాట ముందే వినుంటే బాగుండేదేమో. అరుణ తను చేసిన తప్పు తెలుసుకున్నందుకు భర్త మరియు అత్తగారు చాలా సంతోషిస్తారు. ఇప్పుడిక అరుణ తన పరాఠాలు తినే అలవాటు వదిలేస్తుంది. ఇకపై హెల్దీ ఫుడ్ తినడం, ఎక్సర్సైజ్ చేయడం కూడా మొదలు పెడుతుంది. దానివల్ల కొద్ది రోజుల్లోనే అరుణ ఆరోగ్యం కుదుటపడుతుంది. ఇప్పుడిక అప్పుడప్పుడు మాత్రమే అరుణ పరాఠాలు తింటూ ఉంది.